అందరికీ నమస్తే అండి. కొడాలి నాని గారు గతంలో వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు ఆయన మాట కానీ, ఆయన వాడే భాష కానీ, ఆయన వాడే పదజాలం కానీ చాలా అభ్యంతరకరంగా, అసభ్యకరంగా ఉండేది. సరే, నానిగారి బాడీ లాంగ్వేజ్ అంతేనేమో, ఆయన మాట తీరు అంతేనేమో అని కొంతమంది సర్దుకుపోయారు, కొంతమంది అసహించుకున్నారు, కొంతమంది అభిమానించారు. ముఖ్యంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోనే ఆయన మీద భిన్నాభిప్రాయాలు ఉన్నాయి. ఆయన భాష నచ్చని వాళ్ళు కొంతమంది ఉంటారు, నచ్చే వాళ్ళు కొంతమంది ఉంటారు. టీడీపీ వాళ్ళకి ఆయనే సరైన మొగుడు, చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ గారికి ఆయనే సరైన మొగుడు అంటుంటారు. మొత్తానికి రెచ్చిపోయారు. గత 5 ఏళ్ళు అధికారంలో ఉన్న వాళ్ళు రెచ్చిపోయారు. తెలుగుదేశం పార్టీని నానా ఇబ్బందులు గురి చేశారు. టీడీపీ క్యాడర్ని దెబ్బతీశారు, నాయకత్వాన్ని దెబ్బతీశారు, పై స్థాయిలో పెద్ద పెద్ద నాయకులను టార్గెట్ చేశారు. ఆయన టైం కొనసాగింది. అధికార పార్టీ సీఎం గారు అండదండలు ఉన్నాయి, మంత్రి పదవి కొన్నాళ్ళు ఉంది, ఎమ్మెల్యేగా ఉన్నారు చాలా నాళ్ళు. సో ఆయన టైం కొనసాగింది కాబట్టి నడిపించారు, టైంను వాడుకున్నారు. వాడుకొని తెలుగుదేశం పార్టీని ఇబ్బంది పెట్టారు బాగా. అందుకే ఇప్పుడు టీడీపీ టైం వచ్చింది. టైం ఎప్పుడు ఒకరి చేతుల్లోనే ఉండదుగా. అందులోకి రాజకీయ నాయకులకు టైం మారుతూ ఉంటుంది. ఒకసారి బాగుంటుంది, ఒకసారి గడ్డు పరిస్థితి ఎదుర్కోవాల్సి వస్తుంది. బాగున్న టైంలో విర్రవీగితే గడ్డు పరిస్థితి ఎదుర్కొనే టైంలో మరింత అధఃపాతలానికి వెళ్ళిపోతారు. సో బాగున్న టైంలో జాగ్రత్తగా ఒలి దగ్గర పెట్టుకొని ఉంటే ఇబ్బందులు ఉన్నప్పుడు అదే జాగ్రత్త కొనసాగుద్ది. బయట వాళ్ళు కూడా అలాగే జాగ్రత్తగా ఉండనిస్తారు. కానీ ఇక్కడ అధికారం ఉన్నప్పుడు విర్రవీగారు కాబట్టి ఇప్పుడు టీడీపీ వాళ్ళు వదిలిపెట్టే అవకాశం కనిపించట్లా. వ్యూహాత్మకంగా తెలుగుదేశం పార్టీ కొడాలి నాని గారి మీద ఎదురుదాడి చేస్తుంది. వ్యూహాత్మకంగా ఏదో ఉన్నపలంగా మేము అధికారంలోకి వచ్చేసాం కదా, ఆయన కనిపిస్తే చాలు భౌతిక దాడులకు దిగుతారు టీడీపీ కార్యకర్తలు, లేదంటే ఆయన మీద ఉత్తుత్తుగా అకారణంగా కేసులు పెట్టేస్తాము, ఆయన మీద కక్ష సాధింపు చేసేస్తాము, ఆయన ఇంటికి అర్ధరాత్రులు పోలీసులను పంపిస్తాము అని టీడీపీ మరీ బరితెగించట్లా. అలా చేస్తే తెలుగుదేశం పార్టీ తప్పుకు దొరికిపోద్ది, కొడాలి నాని గారి మీద సింపతి పెరుగుద్ది. సో వీళ్ళు కావాలని అలా చేస్తున్నారు, కక్ష సాధింపు చేస్తున్నారు అని అందరూ అనుకుంటారు. ఆయన ఒక హీరో అయిపోయి వైసీపీలో కూడా ఆయన ఒక బ్రాండ్ అయిపోయి రాష్ట్ర వ్యాప్తంగా ఆయన మీద సింపతి పెరిగే అవకాశం ఉంటుంది. దాంతో గుడివాళ్ళు ఆయనకు మరింత ఆదరణ కూడా పెరుగుద్ది. అందుకే ఆ అవకాశం ఇవ్వట్లా. టీడీపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత వైసీపీ నాయకులకు ఎవరికీ అవకాశం ఇవ్వట్లా. సింపతి పెరిగేంత దారుణంగా టీడీపీ వ్యవహరించట్లా. కొడాలి నాని గారి మీద 2 కేసులు నమోదు చేశారు. ఈ రెండిట్లో కూడా చాలా జాగ్రత్తగా వ్యూహాత్మకంగా పెట్టినవే. ఒకటోదేమో వాలంటీర్లు తమ చేత బలవంతంగా రాజీనామా చేయించారు, కొడాలి నాని గారు బెదిరించి బలవంతంగా రాజీనామా చేయించారు. మాకు యాక్చువల్లీ రాజీనామా చేయడం ఇష్టం లేదు, కానీ ఆయన చెప్పారు, బలవంత పెట్టారు, ఇబ్బంది పెట్టారు కాబట్టి మేము చేసాం. సో అని చెప్పడంతో ఆయన మీద కేసు నమోదైంది. సో ఇప్పుడు బెయిల్ వచ్చిందనుకోండి, అది వేరే విషయం. ఇంకో కేసు ఏంటి, ఆయనతో పాటు బేవరేజెస్ కార్పొరేషన్ చైర్మన్ వాసుదేవరెడ్డి గారు అండ్ ఇంకొంతమంది ఆ జిల్లా కలెక్టర్గా పనిచేసిన ఇంకొంతమంది అధికారులు వాళ్ళందరి మీద కూడా కేసు నమోదైంది. సో దీని పర్పస్ ఏంటంటే 2011 నుంచి 2019 వరకు అక్కడ ఒక మహిళ పేరిట లిక్కర్ గోడౌన్ ఉండేది.
సో వైసీపీ అధికారంలోకి వచ్చిన తర్వాత 2019లో ఆ లిక్కర్ గొడవను ఆమె చేత ఖాళీ చేయించేసి మరొకరికి ఇచ్చారు. దాంతో ఆమె ఇదేంటి చట్ట ప్రకారం నాకు ఇంకా కొన్నాళ్ళు అనుమతి ఉంది, నేనే గొడవను నిర్వహించాలి, ఆదాయం నేనే తీసుకోవాలన్నా ఒప్పుకోవాలి, బెదిరించారు ఆమెని. దీంతో ఆమె అప్పుల పాలైపోయి ఇబ్బంది పడలేక ఆల్రెడీ లిక్కర్ గొడవనికి సంబంధించిన ఫీజులన్నీ కట్టేశారు కాబట్టి దాంతో ఆమె మరణించారు. సో ఆమె మరణానికి, తన తల్లి మరణానికి కొడాలి నాని గారి బెదిరింపులే కారణం. లిక్కర్ ఈ అబ్కారీ శాఖ ఏపీఎస్బిడిసిఎల్ చైర్మన్గా ఉన్న ఈయన వాసుదేవరెడ్డి గారే కారణం అని ఆమె కుమారుడు ఆరోపించి పోలీసులకు ఫిర్యాదు చేశారు. దాంతో కొడాలి నాని గారి మీద, వాసుదేవరెడ్డి గారి మీద అండ్ ఆ జిల్లా కలెక్టర్ మీద, జేసీ మీద, అందరి మీద కేసులు నమోదయ్యాయి, ఎఫ్ఐఆర్లు రెడీ అయ్యాయి. ఆ కేసులో ప్రస్తుతానికి కొడాలి నాని గారు ముందస్తు బెయిల్ పిటిషన్ వేసుకున్నారు. ఆయనకు ముందస్తు బెయిల్ పిటిషన్ యాక్సెప్ట్ చేసింది కోర్టు. 41A నోటీసులు ఇవ్వండి, ఆయన చెప్పే రిప్లైని బట్టి అరెస్ట్ చేయండి, అప్పటి వరకు కఠిన చర్యలు తీసుకోవద్దు అని చెప్పింది. సో యాక్చువల్లీ కొడాలి నాని గారికి భయం పరిచయం అయిందా లేదా? సాఫీగా, సున్నితంగా, జాగ్రత్తగా, క్రమ పద్ధతిలో, చాలా పద్ధతిగా ఆయన మీద కేసులు నమోదు చేయడం, ఆయన్ను భయపెట్టడం, ఆయన హైకోర్టుకు వెళ్ళి బెయిల్ తెచ్చుకోవడం, చంద్రబాబు గారు బెయిల్ మీద బయటకు వస్తే ఇదే వ్యక్తి చంద్రబాబు బెయిల్ మీద బయటకు వచ్చారు, నిజంగా ఆయన సచ్చీళ్ళు అయితే బెయిల్ ఎందుకు కోరాలి, కేసు కొట్టించేయచ్చు కదా అన్నాడు. మరి ఇప్పుడు ఈయన సచ్చీలు అయితే బెయిల్ ఎందుకు తెచ్చుకోవాలి, ముందస్తు బెయిల్ కోసం ఎందుకు కోర్టుకు వెళ్ళాలి, లొంగిపోవచ్చుగా. నేను నిజం, నేను తప్పు చేయలేదు కాబట్టి నాకు కేసే కొట్టేయండి, నాకు బెయిల్ వద్దని అడగొచ్చుగా కోర్టులో, ముందస్తు బెయిల్ కోసం ఎందుకు హైకోర్టుకు వెళ్ళాలి? సో అట్లా కొడాలి నాని గారు కొన్ని రాంగ్ స్టెప్స్ పడ్డాయి, దానివలన బాగా ఇబ్బంది పడ్డారనమాట. Thank you.